శత్రువులు, ఆ తర్వాత మిత్రులు, ఇప్పుడు మళ్ళీ శత్రువులు. ఇద్దరూ ఇద్దరే. ఎప్పుడెలా ఉంటారో, ఎందుకు ఓ మాట అంటారో అర్థం చేసుకోవటం అంత ఈజీ కాదు. ఈయనే బెటర్ అంటారు ఆయన, ఆయనే గెలిపించారంటారు ఈయన. ఇప్పుడు ఆయన ఈయన కత్తులు నూరుకుంటున్నారు. కన్ఫ్యూజ్ అయ్యారా? ట్రంప్ మస్క్ పంచాయతీ ఇలాంటి గందరగోళమే క్రియేట్ చేస్తోంది. ఒకప్పుడు దోస్త్ మేరా దోస్త్ అన్నారు, ఆ తర్వాత మాటలు విసురుకున్నారు, ఆ తర్వాత కలిసిపోయారు, ఇప్పుడు మళ్ళీ పంచాయతీ మొదలు పెట్టారు. ఇద్దరి మధ్య గొడవేంటి?
ట్రంప్ మస్క్ మధ్య మళ్లీ పంచాయతీ. సబ్సిడీలు తగ్గిస్తా, ఇంకా దుకాణం బంద్. మస్క్కు ట్రంప్ జబర్దస్త్ వార్నింగ్. తీస్తే తీసెయ్, కొత్త పార్టీ పెడతాను అని మస్క్. ట్రంప్ మస్క్ మధ్య మళ్లీ మాటల యుద్ధం. అసలు ఇద్దరి మధ్య ఏం జరుగుతోంది? మళ్లీ పంచాయతీ ఎందుకు మొదలైంది? ట్రంప్ మస్క్ మధ్య విభేదాలు రోజురోజుకు ముదురుతున్నాయి. అవి ఇద్దరినీ మరింత దూరం జరుపుతున్నాయి. మిత్రులైన ఒకప్పటి శత్రువులు ఇప్పుడు మళ్లీ శత్రువులుగా మారుతున్నారు. ఒకరికి ఒకరు వార్నింగులు ఇచ్చుకుని సవాల్ చేసుకునే స్థాయికి చేరుకున్నారు. నిజానికి గత ఎన్నికల్లో ట్రంప్ గెలుపు కోసం మస్క్ చాలా కష్టపడ్డారు. పార్టీకి భారీగా విరాళం ప్రకటించడమే కాదు, పార్టీ కోసం ఒకడిలా పనిచేశారు. తన మాటలతో ఓటర్లను ఆకట్టుకుని ట్విట్టర్ లాంటి కంపెనీలతో చేసిన ఫేవర్ అంతా ఇంతా కాదు. ట్రంప్ను గెలిపించి అమెరికాలో ఓవర్ నైట్ పొలిటికల్ స్టార్ అయిపోయారు. గెలిచిన తర్వాత ట్రంప్ కూడా మస్క్కు తన ప్రభుత్వంలో పెద్దపీట వేశారు. డోజ్ లాంటి కీలక సంస్థల బాధ్యతలు అప్పగించారు. మొదటి మూడు నెలలు అంతా బాగానే సాగింది. ఆ తర్వాత నుంచి ఇద్దరి మధ్య బంధానికి బీటలు పారడం స్టార్ట్ అయింది. ట్రంప్ టార్గెట్గా మస్క్ ఘాటు విమర్శలు చేయడం స్టార్ట్ చేశారు. ట్రంప్ కూడా అదే రేంజ్లో రియాక్ట్ అయ్యారు. కట్ చేస్తే ఏం జరిగిందో ఏమో కానీ మస్క్ సారీ చెప్పేశారు. ట్రంప్ యాక్సెప్ట్ చేశారు. ఇద్దరూ కలిసిపోయారు అనుకుంటున్న టైంలో ఇద్దరి మధ్య ఇప్పుడు మళ్లీ కొత్త పంచాయతీ స్టార్ట్ అయింది. ట్రంప్ ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లును మస్క్ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా చాలాసార్లు విమర్శలు గుప్పించారు. మస్క్ సారీ చెప్పిన తర్వాత పరిస్థితి నార్మల్ అయిందనే అనుకున్నారంతా. కట్ చేస్తే కథ మళ్లీ మొదటికి వచ్చింది. బిగ్ బ్యూటిఫుల్ బిల్లు సెనెట్లో ఆమోదం పొందింది. ఉత్కంఠగా సాగిన ఓటింగ్లో యాభై ఒకటి నలభై తొమ్మిది తేడాతో బిల్లుకు లైన్ క్లియర్ అయింది. అయితే ఈ బిల్లు ఆమోదం పొందడంపై మస్క్ తీవ్రంగా తప్పుపట్టారు.
ఓటు వేసిన ప్రతి కాంగ్రెస్ సభ్యుడు సిగ్గుతో తలదించుకోవాలని విమర్శించారు. అంతటితో ఆగకుండా అమెరికా చట్టసభల్లో బిల్లు ఆమోదం పొందితే మరుసటి రోజే కొత్త పార్టీ స్థాపిస్తానంటూ హెచ్చరించారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. మామూలుగా ట్రంపునకు మాట ఆగదు. అలాంటిది మస్క్ విమర్శలతో మరింత రెచ్చిపోయారు. మస్క్, ఆయన కంపెనీలు టార్గెట్గా ఘాటు వ్యాఖ్యలు చేశారు. మస్క్ విమర్శలకు ట్రంప్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మానవ చరిత్రలో ఎవరూ పొందనంత రాయితీలను మస్క్ తీసుకుంటున్నారని చెప్పుకొచ్చారు. ఒకవేళ అవి లేకపోతే అతడు దుకాణం మూసుకుని వెళ్లాల్సిందే అని ఫైర్ అయ్యారు. కొన్నాళ్ల కిందటి వరకు అధ్యక్షుడిగా తనకు మస్క్ మద్దతిచ్చారని, ఈవీలను తప్పనిసరి చేయడాన్ని తాను వ్యతిరేకిస్తున్న విషయం కూడా మస్క్కు తెలుసు అంటూ వివరించారు. సబ్సిడీలు లేకపోతే షాపు మూసుకుని మస్క్ ఆఫ్రికా వెళ్లిపోవాల్సిందే అని, రాకెట్ లాంచ్లు ఉండవు, శాటిలైట్లు ఉండవు, ఎలక్ట్రిక్ కార్ల తయారీ ఉండదు, దేశం బాగుపడుతుంది, మస్క్ గురించి ఓసారి ఆలోచించాలి, పెద్ద మొత్తంలో డబ్బులు మిగులుతాయి అంటూ ట్రంప్ తన మార్క్ సెటైర్లు వేశారు. అయితే ఆయన వ్యాఖ్యలపై మస్క్ తగ్గేదలే అంటూ రియాక్ట్ అయ్యారు. ఇప్పటికిప్పుడు సబ్సిడీ మొత్తం కట్ చేయి అంటూ సవాల్ విసిరారు. బిల్లుకు మద్దతు తెలిపిన సెనేటర్లకు వార్నింగ్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో వారి సంగతి తేలుస్తాను అని వార్నింగ్ ఇచ్చారు. ఇద్దరి మధ్య పంచాయతీ పర్సనల్ ఇగోల వరకు వెళ్లినట్లు కనిపిస్తోంది. మస్క్ సవాల్ చేసినట్లు నిజంగా సబ్సిడీలు కట్ చేస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకుంటారా? ఆయన ఏం చేయబోతున్నారు అన్నది హాట్ టాపిక్ అవుతోంది. ఇకటు బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం పొందితే కొత్త పొలిటికల్ పార్టీ పెడతాను అని ఆ మధ్య పోల్ పెట్టి మరీ హడావిడి చేసి పదే పదే అదే మాట చెప్తున్న మస్క్ దాన్ని నిజం చేస్తారా? What next అనే చర్చ ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి రేపుతోంది.
ట్రంప్ మస్క్ మధ్య మాటల యుద్ధం పీక్స్ కి చేరుతున్న వేళ ఇప్పుడేం జరగబోతోందన్నది ఆసక్తి రేపుతోంది. మస్క్ రాయితీలని రద్దు చేస్తే దేశం బాగుపడుతుంది అంటున్న ట్రంప్ అదే నిర్ణయం తీసుకుంటారా? అసలు రాయితీలు రద్దు చేయటం సాధ్యమేనా? ట్రంప్ సంగతి సరే, మరి మస్క్ what next? నిజంగా పార్టీ పెట్టే సత్తా ఉందా? మస్క్ కొత్త పార్టీ పెడితే ట్రంప్ మీద ప్రభావం పడుతుందా? ఏం జరగబోతోంది?
రాయితీలు రద్దు చేస్తే దుకాణం బంద్ అని ట్రంప్, చేస్తే చేసై కొత్త పార్టీ పెడతాను అని మస్క్, ఇలా ఎవరికి వారు తగ్గేదేలే అన్నట్లుగా మాటల యుద్ధం చేస్తున్నారు. ఎవరు తమ సవాలు నెగ్గించుకుంటారు, అన్నంత పని చేస్తారు అన్నది కొత్త చర్చకు కారణమవుతోంది.
ప్రభుత్వ కాంట్రాక్టులు, లోన్లు, సబ్సిడీలు, ట్యాక్స్ క్రెడిట్స్ రూపంలో రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు మస్క్ కంపెనీలు దాదాపు ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ సబ్సిడీలు పొందాయి. అయితే ప్రభుత్వ కాంట్రాక్టులను రద్దు చేయడం, నియంత్రణ పెంచడం చట్టపరమైన సవాళ్లకు దారితీసే అవకాశం ఉంటుంది. ట్రంప్ ఆ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. రద్దు చేయకపోయినా కావాలి అనుకుంటే మరికొన్ని రూపాల్లో మస్క్ను ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సెక్యూరిటీ క్లియరెన్స్ రద్దు, మస్క్ కంపెనీలపై నియంత్రణ పరిశీలన, కాంట్రాక్టులను ఆలస్యం చేయడం లాంటి రూపాల్లో మస్క్పై, ఆయన కంపెనీలపై ట్రంప్ చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది.
డొనాల్డ్ ట్రంప్ సామాన్యమైన యుఎస్ ప్రెసిడెంట్ కాదు. ఆయన పద్ధతి ఆయనది, ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తాడు, ఆయన ఎవరిని లెక్క పెట్టరు. అలాగే ఇలాన్ మస్క్ కూడా ప్రపంచంలో ఒక ఇండివిజువల్ అతి ధనవంతుడు అయినా ఆయన టెక్నాలజీ నుంచి పైకి వచ్చాడు, ఆయనే ఇన్వెంట్ చేశాడు, ఆయన అన్యూజువల్ బిజినెస్ మ్యాన్. ఆయన కంపెనీలు ఎవరినో రన్ చేయలేదు, ఆయనే ఫౌండ్ చేసి ఆయన ఇంత ధనవంతుడు అవ్వాడు. ఆయనకి విశేషమైన ఈగో కూడా ఉన్నది, ప్రపంచం అంతా నాకు పవర్ ఉన్నది. డొనాల్డ్ ట్రంప్తో కలిసి ఉన్నారు. తర్వాత చెడిపోయాక ఆ చెడిపోవడం కూడా సరిగ్గా చెడిపోలేదు, పబ్లిక్గా చెడిపోయారు, ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు, బయటికి చెప్పేసుకున్నారు. ఇలాంటి విషయాల్లో మళ్ళీ కలుసుకోవటం చాలా కష్టం. కొన్ని రోజుల పాటు ఎప్పుడైతే చెడిపోయారో మస్క్ మళ్ళీ కాంప్రమైజ్ అవుదాం, తగ్గుదాం, లేకపోతే ప్రమాదం ఉంటుంది అనుకుంటే ట్రంప్ మాత్రం తగ్గలేదు.
ఇకటు బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం పొందితే కొత్త పార్టీ పెట్టేందుకు రెడీ అంటూ గతంలో ప్రకటించిన మస్క్ ఇప్పుడు అదే పని చేస్తారా లేదా అన్నది హాట్ టాపిక్గా మారింది. నిజానికి బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ఎలాగైనా ఆపాలని మస్క్ ఎప్పటినుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్త పార్టీ పెడతాను అని బెదిరిస్తున్నారు. అమెరికాలో కొత్త పార్టీ అవసరమా అంటూ గతంలో సోషల్ మీడియాలో పోల్ నిర్వహించారు. అందులో ఎనభై శాతం మంది కొత్త పార్టీ అవసరం ఉందంటూ తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆ తర్వాత the America party అంటూ మస్క్ ఓ పోస్ట్ చేశారు. దీంతో కొత్త పొలిటికల్ పార్టీ ఖాయం అనుకున్నారంతా. అయితే ఆ తర్వాత యూటర్న్ తీసుకుని ట్రంప్కు మస్క్ సారీ చెప్పారు. కథ సుఖాంతం అనుకునే లోపే ఇప్పుడు మళ్లీ కొత్త పంచాయతీ స్టార్ట్ అయింది. నిజానికి పార్టీ పెడతాను అని మస్క్ బెదిరిస్తున్నారు, కానీ దాన్ని స్థాపించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అమెరికాలో కొత్త రాజకీయ పార్టీని స్థాపించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారం. రాష్ట్రాల వారీగా బ్యాలెట్ యాక్సెస్ చట్టాలు, రాజకీయ పార్టీలకు విరాళాలపై పరిమితులు ఉంటాయి. ద్విపార్టీ వ్యవస్థ ఆధిపత్యాన్ని ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. గతంలో రూజ్వెల్ట్ లాంటి వారు పార్టీలు పెట్టినా ఎలాంటి ప్రభావం చూపించలేకపోయారు. అయితే రాజకీయ పార్టీ జనాలు స్వాగతించినా మస్క్ అధ్యక్షుడు కాలేరు. దీంతో మస్క్ది జస్ట్ బెదిరింపుల వ్యవహారమే అని మరికొందరు కొట్టిపారేస్తున్నారు.